Bigg Boss season eight elimination పూర్తి అవ్వగానే మొత్తానికి హౌస్లో అయితే ఇప్పుడు పదకొండు మంది హౌస్మేట్స్ అయితే మిగిలారు. ఫోర్త్ వీక్ ఎలిమినేషన్ ఊహించిన రీతిలో అయితే సోనియా అయితే ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అయితే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఇవ్వబోతున్నారు ఆరు మంది ఎక్స్ కంటెస్టెంట్స్. వీళ్ళు ఈ ex contestants hundred percent confirm అయినట్లు కన్ఫర్మ్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్. అందులో సీజన్ సెవెన్ నుండి ముగ్గురు కంటెస్టెంట్స్ కన్ఫర్మ్ అయ్యారు. టేస్టీ తేజ, గౌతమ్ కృష్ణ, నాయని పావని. అలాగే సీజన్ ఫోర్ నుండి అవినాష్, సీజన్ టూ నుండి రోహిణి, సీజన్ వన్ నుండి హరితేజ. ఈ ఆరుగురు అయితే సీజన్ ఎయిట్లోకి అయితే వైల్డ్ కార్డు అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నారు సీజన్ ఎయిట్లోకి. వీళ్ళకంటూ సెపరేట్గా మరొక మినీ గ్రాండ్ లాంచ్ అయితే అక్టోబర్ ఫిఫ్త్న అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అయితే ఈ ఆరు మంది కంటెస్టెంట్స్ అయితే వైల్డ్ కార్డుగా అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నారు ఈసారి. మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఆట ఎలా ఉండబోతుందో మరి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.